Hi friends, twenty twenty ఫైవ్కి సంబంధించి నోబెల్ ప్రైజెస్ యొక్క అనౌన్స్మెంట్ అనేది స్టార్ట్ అయింది. ఇది ఒక వన్ వీక్ వరకు రెగ్యులర్గా వార్తల్లోకి వస్తుంటుంది. నేను రోజు కూడా ఎవరెవరు ఈ ప్రైజులకి ఎంపిక కావడం జరిగింది అనేసి మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు మెడిసిన్కి సంబంధించి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు, వాళ్ళ ఊర్లు, దాంతోపాటు వాళ్ళు ఏ రంగంలో ప్రయోగాలు చేయడం వల్ల ఎంపిక కావడం జరిగింది అనే విషయాలతో పాటు స్టాటిక్ సబ్జెక్ట్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. సో ఫస్ట్ వచ్చేసి నోబెల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మెడిసిన్కి సంబంధించి ముగ్గురిని ఎంపిక చేయడం జరిగింది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఇంకొకటి, నోబెల్ యొక్క ఈ ప్రైజ్ విన్నర్స్ ఎవరైతే ఉంటారో ఒకరికి ఇద్దరికి ఇవ్వచ్చు, లాస్ట్ వచ్చేసి ముగ్గురికి ఈ ప్రైజ్ అనేది మ్యాక్సిమం ఇస్తారనమాట. అంటే ముగ్గురిని దాటి ఇవ్వడానికి అవకాశం ఉండదు. అలాగే చనిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఈ ప్రైజెస్ అనేవి అనౌన్స్ చేయరు, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ మెడిసిన్లో ఎవరు ఈ నోబెల్ ప్రైజ్కి ఎంపిక కావడం జరిగిందంటే ఫస్ట్ పేరు వచ్చేసి మేరీ బ్రన్కో అనే వ్యక్తి, లేడీ ఈమె. దాంతోపాటు రామ్స్డెల్ అనే వ్యక్తి, అలాగే లాస్ట్ వచ్చేసి సకగుచి అనే వ్యక్తి. ఈ ముగ్గురికి కూడా మెడిసిన్ విభాగంలో నోబెల్ ప్రైజ్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. సో వీళ్ళని గుర్తుపెట్టుకోవడానికి చిన్న ట్రిక్ చెప్తా. రామ్ అనే వ్యక్తి రోడ్డు మీద పోతూ ఉంటే ఒక రాయి గుచ్చుకునింది. ఆ రాయి గుచ్చుకోవడం వల్ల ఆయన హాస్పిటల్ పోయి మేరీ అనే డాక్టర్ దగ్గర మెడిసిన్ తీసుకున్నారనమాట. మన క్వశ్చన్ ఎట్లా ఫ్రేమ్ అవుతుంది అంటే, కింది వ్యక్తుల్లో మెడిసిన్ కి సంబంధించి ఎంపికైన వ్యక్తులు ఎవరు, కాని వ్యక్తులు అనే అవకాశం ఉంటుంది కదా. మీరు ఈ లైన్ గుర్తుపెట్టుకుంటే ఏ రంగంలో సెలెక్ట్ అయినారు, ఎవరు సెలెక్ట్ అయినారు అనేది ఈజీగా గుర్తుంటుంది. సో అసలు ఎందుకు వీళ్ళకి మెడిసిన్లో నోబెల్ అనౌన్స్ చేసినారంటే రోగ నిరోధక శక్తి పైన వీళ్ళు ప్రయోగాలు చేయడం జరిగింది. వాళ్ళు మనకి డాక్యుమెంట్లో ఇచ్చిన లైన్ కూడా గుర్తుపెట్టుకోండి, పెరిఫెరల్ ఇమ్యూన్ టాలరెన్స్ అనే దానిపైన వాళ్ళు ప్రయోగాలు చేయడం వల్ల వాళ్ళకి నోబెల్ అనేది అనౌన్స్ చేసినారు మెడిసిన్ ఫీల్డ్లో. సో నోబెల్ ప్రైజ్కి సంబంధించి స్టాటిక్ సబ్జెక్ట్ కూడా చూద్దాం ఒకసారి మనం. ఈ నోబెల్ అనేది నైన్టీన్ జీరో వన్లో స్టార్ట్ అయింది. అప్పుడు వచ్చేసి medicine, physics, chemistry, literature and peace ఈ ఐదు రంగాల్లోనే ఇచ్చేటోళ్ళు స్టార్టింగ్లో. మీరు ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక పాయింట్, ఈ అవార్డ్స్కి సంబంధించి అనౌన్స్మెంట్ ఏదైతే ఉంటుందో అది కూడా ఈ సీక్వెన్స్ ప్రకారమే జరుగుతుంది. ఫస్ట్ మెడిసిన్లు ఇస్తారు, తర్వాత physics, chemistry, literature and peace, last economics. ఈ సీక్వెన్స్ కూడా గుర్తుపెట్టుకోండి. మెడిసిన్కి సంబంధించి ఎవరు అనౌన్స్ చేస్తారంటే కరోలినా మెడికల్ ఇన్స్టిట్యూట్ అనేసి ఉంటుంది వాళ్ళు. ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించి రాయల్ స్వీడిష్ అకాడమీ అని ఉంటుంది, వీళ్ళు ఫిజిక్స్, కెమిస్ట్రీకి అనౌన్స్ చేస్తారు. అలాగే లిటరేచర్ విషయానికి వస్తే స్వీడిష్ లిటరేచర్ అకాడమీ అని ఉంటుంది వాళ్ళు. అలాగే పీస్, ఈ పీస్ ప్రైజ్కి సంబంధించి నార్వే నోబెల్ కమిటీ అనేసి ఉంటుంది, వాళ్ళు ఎంపిక చేయడం జరుగుతుంది ఎవరికి అలా ఈ ప్రైజ్ అనేసి. సో ఇక్కడ పీస్ అనే దాని గురించి తెలుసుకునేటప్పుడు ఇంకొక ఎక్స్ట్రా పాయింట్, పీస్ అనే ప్రైజ్ నోబెల్ ఏదైతే ఉంటుందో అది వ్యక్తులకి దాంతోపాటు సంస్థలకి కూడా ఇస్తారు. మిగతా ఏది కూడా సంస్థలకి ఇయ్యరు. సంస్థలకి ఇచ్చేటటువంటి ఒకే ఒక నోబెల్ ప్రైజ్ ఏదంటే పీస్ అనమాట. అది గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు ఎకనామిక్స్, ఎకనామిక్స్కి సంబంధించి రిక్స్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో వాళ్ళు సెలెక్ట్ చేస్తారు ఎవరికి ఇవ్వాలని. సో ఎంత ప్రైజ్ మనీ ఇస్తారంటే లెవెన్ మిలియన్ స్వీడిష్ క్రోనర్స్ అనేసి ఉంటుంది. అంతా ఈ amount eleven million Swedish kroners వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు ఇస్తారంటే డిసెంబర్ టెన్త్ వీళ్ళకి ఈ రోజు ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇట్లాంటి మరెన్నో విషయాల కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ కొట్టండి. Thank you.